Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. చాలా మంది కూడా సార్ రిజల్ట్ అప్పుడు మాత్రం చాలా వీడియోలు చేశాడు, సో రిజల్ట్ అయిపోయిన తర్వాత సార్ మరి మమ్మల్ని పట్టించుకుంటలేడని కూడా తెలంగాణ విద్యార్థులు చాలా మంది మెసేజ్ చేశారు. సో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నేను కొన్ని టెక్నీషియన్ విషయం వల్ల కావచ్చు, సో నాకు పర్సనల్ వర్క్ వల్ల కూడా నేను అందుబాటులోకి లేకపోయాను, సో వీడియోలు చేయలేకపోయాను. కానీ ఎల్లప్పటికీ కూడా నాని యాదవ్ సార్ అంటే మీకు వాస్తవాలు మాట్లాడే వ్యక్తి, ఏకైక యూట్యూబ్ ఛానల్ అంటే మన సన్ రైజ్ అని మీకు తెలుసు. బట్ ఇక్కడ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, BED చేసి తర్వాత కొన్ని బాధల వల్ల, అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టు లేక ఎస్జిటి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ చేసిన తర్వాత ఎస్జిటి రాసుకునే అవకాశం లేని విద్యార్థులకు మళ్ళీ తప్పదు ఈ బాధ, గవర్నమెంట్ జాబు ఎటే టైంలో కొట్టాలి అనే కసితో ఉన్న విద్యార్థులు ఏం చేశారంటే DED చేశారు. తప్పదు కొన్ని బాధల వల్ల, అంటే టీచర్ జాబ్ కావాలి, గవర్నమెంట్ టీచర్ జాబే నా లక్ష్యం అనుకున్న వాళ్ళు. మరి ఆ DED చేసిన వారు ఈరోజు జాబు పొంది మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు, వందల ర్యాంకుల నుండి వన్ is to three రేషియోలో సెలెక్ట్ అయ్యి తీరా వెరిఫికేషన్ కాడికి పోతే అరే నువ్వు సెలెక్ట్ కాలేదురా అని బయటికి పంపి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో అలాంటి వ్యక్తుల కోసం, సో అలాంటి వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను మనోధైర్యంతో ఇస్తూ కొన్ని సూచనలు ఇచ్చాను. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఆ సూచనలు తీసుకొని అక్కడికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అయ్యారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు ఒక్కరోజు అవకాశం ఉంది వెరిఫికేషన్, ఎవరైనా పోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీకు మాత్రం జాబ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ BED చేసిన తర్వాతనే DED చేసినా పర్వాలేదు, కానీ జాబ్ అయితే వస్తుంది. ఎందుకంటే కొన్ని సూచనలు కొన్ని అంటే అక్కడున్న అధికారులకు అవగాహన లేకపోవచ్చు. సో ఈ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మరొకసారి కూడా చెప్తున్నా, సో నేను ఎక్కడా కూడా ప్రమోషన్ కోసం వీడియో చేయలేదు. మరొకటి కూడా చెప్తున్నా, సబ్స్క్రైబ్ నా కోసం నా స్వార్థం కోసం చేసుకోమని లేదు. గవర్నమెంట్ టీచర్ జాబు లేదా పోలీస్ జాబు కావాలంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు మాట్లాడతా. నేను మస్తే చెప్తున్నా, టెట్ వస్తుందని చెప్పిన యూట్యూబ్ ఛానల్ మొదటి యూట్యూబ్ ఛానల్ మనదే. డిఎస్సి పోస్ట్ పోన్ కాదు తెలంగాణలో అని చెప్పిన మొదటి యూట్యూబ్ ఛానల్ ఏదంటే మనదే.
నెక్స్ట్ వన్ వచ్చేసి కూడా డిఎస్సి ఫలితాలు ఈ రోజు విడుదల అవుతున్నాయని కూడా చెప్పాను. కానీ ఆ రోజు కాలేదు, మరుసటి రోజు అయ్యాయి. ఆ రోజు కావడానికి కాకపోవడ కారణాలు టెక్నికల్ ఇష్యూ అంతే తప్ప వేరేది ఏదీ లేదు ప్రాబ్లం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో అలాంటి చెప్పిన మన యూట్యూబ్ ఛానల్ గురించి మరొకసారి కూడా చెప్తున్నాను. మీరు టీచర్ కానీ పోలీస్ కానీ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు చేసుకున్నట్లయితే మీ మిత్రులకు కూడా తెలియపరచండి. అది ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. రైట్ మిత్రమా, చాలా మంది కూడా చాలా మంది రకరకాలుగా ప్రచారం చేసుకుంటున్నారు. అసలు ఆ యూట్యూబ్ ఆ వాళ్ళ క్లాసులు విన్నా వినకున్నా ఏమి లేదు. మా యూట్యూబ్ ఛానల్, మా మా క్లాసులు, మా ఆఫ్లైన్, మా ఆన్లైన్ కోచింగ్ తీసుకొని కూడా మా దాంట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చారు, సెకండ్ ర్యాంక్ వచ్చారు అని నేను చెప్తలేను. రెండు వందల యాభై మందికి కోచింగ్ ఇచ్చి డెబ్బై ఆరు మందికి డెబ్బై ఆరు మందికి జాబు తెప్పించిన ఏకైక ఇన్స్టిట్యూట్ ఏంటిదంటే అది ఆఫ్లైన్లో ఇచ్చాను, అది Sunrise Academy. So చూడండి, రెండు వందల యాభై మందికి కోచింగ్ ఇచ్చి డెబ్బై ఆరు మందికి నేను జాబు తెప్పించిన. సో మీరు అలాంటి అవకాశం ఉందో లేదో మీరు లైవ్లో చూడండి. అతి త్వరలోనే వాళ్ళ ఫోటోలతో సహా వాళ్ళే మనకు వచ్చింది కోచింగ్ అని కూడా లైవ్లో ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. తక్కువ ప్రైస్, తక్కువ సమయం, ఎక్కువ మందికి జాబు తెప్పించిన సన్ రైజ్ అకాడమీని మీరు ఒకసారి ఆలోచించండి. నేనేమి మిమ్మల్ని ప్రశ్నిస్తలేను, ఆలోచించుకోండి మిత్రమా. సో మీకు ఎక్కడ పాసిబుల్ ఉందో అక్కడనే మీరు మీరు వెతుక్కోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో రైట్, ఇప్పుడు కంటెంట్లోకి వద్దాం. అరే వీరికి తలదిక్కలేసిందా, ఇంతసేపు దాకా ఏమో చెప్తాను ఏమో చెప్తాను అనుకుంటారు, కానీ విషయం మాత్రం వినండి. ఈ విషయాలు చెప్పడానికన్నా ముందు నాలో ఉన్న ఆవేశం, సార్ మీకు ఎన్ని జాబులు వచ్చినా కూడా మీరు ఎందుకు ప్రచారం చేయరు అని నా విద్యార్థులు నన్ను కోరుకుంటే ఈ యొక్క ఆవేశంతో చెప్తున్నాను. సో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ప్రచారం చేయలేను, సో చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి ఆయన చేస్తాను. కానీ వాస్తవాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు ఆలోచించుకోండి మిత్రమా. సో రైట్ మిత్రమా, ఇప్పుడు మాత్రము ఇకనైనా ఇప్పటి నుండి అయినా కూడా DED చేసి, అంటే BED సారీ BED చేసిన తర్వాతనే ప్రస్తుతం BED చేస్తున్నవారు, BED చేసిన వారు కూడా టీచర్ జాబ్కు ఎలిజిబులే, హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ అవుతారు. ఎవరైనా కానట్లయితే ఎవరైనా కానట్లయితే ఎవరిని కూడా రిజెక్ట్ చేయరు. చేసిరు కొంతమందిని, చేస్తే వాళ్ళని ఎమ్మటే మీరు ఎమ్మటే అక్కడ ఉన్న విద్యార్థి సంఘంలో పెద్ద పెద్ద నాయకులు ఉంటారు, మీరు అలా కాల్ చేయొచ్చు, లేదా నాకు కాల్ చేయండి, నాకు వెంటనే మీరు మీరు కాల్ చేస్తే మీకు నేను వెంటనే రెస్పాండ్ అయ్యి మీ యొక్క మీ యొక్క కలెక్టర్ ఎవరైతే ఉంటారో మీ డిస్టిక్లో కలెక్టర్తో డైరెక్ట్ నేను ఫోన్ మాట్లాడి కూడా మీకు ఆ రెస్పాన్స్ షీట్, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆర్డర్ కాపీ, మీ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్కి నేను మీకు తోడుంటాను. ఎవరైనా అట్లా ఇబ్బంది పడితే ఖచ్చితంగా మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ నేను దగ్గరుండి కూడా, సో నేను లైవ్లో దగ్గరుండి కూడా మీకు నేను ఖచ్చితంగా మీకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేయించడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ BED చేసిన తర్వాత BED చేసిన తర్వాత కూడా DED చేయవచ్చు. చేసిన వారు కూడా ఎలిజిబులే. రేపు రాబోయే డిఎస్సి కూడా ఎస్జిటిలో ఒక మూడు వేల పోస్టులు ఉంటాయి. మరి BED చేసినాక సార్ ఇప్పుడు డిఎస్సి చే మరి DED రాసుకోవచ్చు అని కూడా ఇప్పుడు కూడా చాలా మంది చాలా మంది ఏడ్చారండి. నిన్న సూర్యాపేట డిస్టిక్ లో ఒక పాప ఫోన్ చేసి, సార్ నాది రెండు వేల పదమూడులో BED అయిపోయింది సార్, రెండు వేల పంతొమ్మిదిలో DED అయిపోయింది సార్, మరి నేను ఇప్పుడు ఎలిజిబుల్ కాదా, పోవాలనా పోవద్దా అని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ నేను పొమ్మని చెప్పాను. ఆ అమ్మాయి యొక్క ర్యాంక్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఎస్జిటి ఓపెన్ కేటగిరీలో ఫార్టీ సెవెన్ ర్యాంకు. సో ఆ అమ్మాయి ఫోన్ చేసి అడిగితే అసలు చాలా అంటే చాలా అసలు ఎంత ఏడుస్తుంది అంటే అంత ఘోరంగా ఏడుస్తుంది. సో అలాంటి అమ్మాయి మళ్ళీ ఆమె రిటర్న్ కాల్ చేసి, సార్ మీరు ఇచ్చిన ధైర్యంతో నేను సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పోతే సార్ ఫస్ట్ పోగానే అడిగారు కానీ ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టలేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని చెప్పారు సార్ అన్నారు. మరొక విషయం కూడా చెప్తున్నా, సర్టిఫికెట్లు ఎవరి అయితే పోయాయో పోయితే వెంటనే మీరు తెచ్చుకోలేకుంటుంటే ఖచ్చితంగా ఇంటర్ బోర్డుకి టెన్త్ బోర్డుకి వెళ్ళండి. మీకు నామినల్ గా ఒక పోలీస్ స్టేషన్, మీ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి ఒక లెటర్ ఇస్తారు. ఆ లెటర్ తీసుకొని ఇంటర్ బోర్డుకి టెన్త్ బోర్డుకి వెళితే మీకు అక్కడ కూడా ఒక చిన్న కార్డు, ఒక చిన్న మెమో ఇస్తారు. ఆ మెమోని మీరు తీసుకొని వెళితే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుందో ఆ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ దగ్గర సో మీరు ఆ ఆ ఎవరై ఆ ఇక్కడ ఇచ్చిన సర్టిఫికెట్లు తీసుకొని మీరు ఆ వెరిఫికేషన్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలిజిబుల్ అవుతారు. సో సర్టిఫికెట్లు పోయిన వారు త్వరలో మీరు తెచ్చుకోలేక, ఎందుకంటే సర్టిఫికెట్ మళ్ళీ కావాలంటే వెయ్యి రూపాయలు డీడీ కట్టాలి ఇంటర్మీడియట్లు బోర్డులో. సో బోర్డులో వెయ్యి రూపాయలు లేని వాళ్ళు కూడా ఉంటారు. సో అంత సడన్ గా మనకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పెడతారని కూడా అడుగుతారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా నాకు స్పందించండి. ఖచ్చితంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, ఇప్పుడు కాదు ఎప్పటికైనా ఏ డౌట్ ఉన్నా కూడా మీరు మన సన్ రైజ్ అకాడమీకి మీరు ఈ నెంబర్కి నాకు కాల్ చేసి కూడా మాట్లాడచ్చు. Double nine one two nine four zero four eight three ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఎప్పుడు ఏ టైంలో మీకు ఎనీ డౌట్స్ ఉన్నా కూడా నేను ఖచ్చితంగా మీకు మీకంటూ తోడుంటాను. మీకు జాబ్ వచ్చినాకనైనా సరే, జాబ్ రాకముందుకైనా మీకు ఎల్లప్పుడూ కూడా తోడుంటాను. మరొకటి కూడా మర్చిపోకండి, టెట్ ప్లస్ డిఎస్సి టీచర్ జాబే నీ లక్ష్యమా, కానిస్టేబుల్ పోలీసు అంటే పోలీసు వారి ఎస్ఐ అంటే పోలీస్ జాబే నీ లక్ష్యము అయితే నువ్వు ఎంచుకోవలసిన ఇన్స్టిట్యూట్ సన్ రైజ్ అకాడమీ. తక్కువ ఫీజు, తక్కువ మంది ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే ఏకైక ఇన్స్టిట్యూటు. నేను ప్రాఫిట్ కోసం పనిచేయలేదు, నేను కేవలం చేయవలసింది ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసమే. నా ఇన్స్టిట్యూటే నా లక్ష్యముగా నేను భావిస్తున్నా. కావాలంటే రికార్డు చూపిస్తారా. తక్కువ మందికి తక్కువ ఫీజు. అది అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. నీకు దాని మోర్ డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కు మీరు కాల్ చేయండి. మోర్ డీటెయిల్స్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. Thank you. ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. కాబోయే తరములో కూడా పోలీసే ఒక టీచర్వే నీ లక్ష్యం అయితే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా మిత్రమా. Thank you, all the best.